హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నది ఏంటంటే, అన్న రేట్లు నువ్వు ఉంటాయని చెప్తున్నావు, ఎందుకు రేట్లు తగ్గిపోయినాయి, కారణాలు ఏంటి అని చాలామంది అడిగినారు. వాటి అన్నిటికీ ఏం కారణాలు, రేట్లు తగ్గడానికి కారణాలు ఏంటి, నా అంచనా ప్రకారం రేట్లు అనేది ఇదే విధంగా ఉంటాయని నేను అనుకొని చాలా వీడియోలు చేసినాను. ఇప్పుడు అంటే రేట్లు తగ్గడానికి కారణాలు ఏంటంటే, మన సైడ్ నుంచి ఒక పది బండ్లు అనేది నార్త్ సైడు పది బండ్లు పదహైదు బండ్లు అనేది ప్రతిరోజు వెళ్తుంది. ఆ పది పదహైదు బండ్లలో నార్త్ సైడు ఢిల్లీ నుంచి అనేది బంగ్లాదేశ్కి ఒక మన సైడ్ నుంచి వెళ్ళిన కాయలు బంగ్లాదేశ్కు ఒక ఐదారు బండ్లు అనేది రోజు వెళ్ళేది. నిన్న చూస్తే కనుక బంగ్లాదేశ్కి ట్రాన్స్పోర్ట్ ఒక్కసారిగా నిలిపేసినారు. రోజుకి తక్కువ అంటే కూడా ఐదు బండ్లు అనేది బంగ్లాదేశ్కి వెళ్ళేది. ఆ ట్రాన్స్పోర్ట్ నిలిపేసిన దాని వల్ల కారణంగా టమోటాలు ఇక్కడ రేట్లు అనేది తగ్గినాయి. మరీ తగ్గలేదన్న రేట్లు అనేది ఒక్కసారిగా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు కంటే తగ్గిపోయినాయి రేట్లు అనేది. మెయిన్ రీజన్ కారణం ఏంటంటే బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ నిలిపేసిన దానివల్ల రేట్లు అనేది తగ్గినాయి. బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ని నిలుపకుండా రన్నింగ్లో ఉండింటే కనుక ఇదే రేట్లు అనేది ఈ నెలంతా వెళ్ళేదానికి ఉంటాయి. ఇప్పుడు అంటే ఏమో మీటింగ్ అరేంజ్ చేసినారని తెలిసింది మనకి. ఆ మీటింగ్లో ట్రాన్స్పోర్ట్ అనేది మళ్ళీ పెరిగితే బంగ్లాదేశ్కి వెళ్తే కనుక రేట్లు అనేది ఇదే విధంగా వెళ్ళే అవకాశం ఉంటుందన్న. ప్రతి ఒక్కరూ అన్న రేట్లు డౌన్ అవుతున్నాయి, డౌన్ డౌన్ అవుతున్నాయని ఫోన్ చేసినారు. అన్న రేట్లు అనేది డౌన్ అయ్యేదానికి కారణం మెయిన్ రీజను మార్కెట్కి కొద్ది కొద్దిగా స్టాక్ అనేది వస్తుంది. ఒక వారం ముందు పోల్చుకుంటే స్టాక్ ఇప్పుడు స్టాక్ అనేది పోల్చుకుంటే కొంచెం పెరిగింది, ఎక్స్పోర్ట్ నిలిచింది, బంగ్లాదేశ్కి వెళ్ళే ఎక్స్పోర్ట్ అనేది నిలిచిపోయింది. దానివల్ల రేట్ అనేది కొద్దిగా డౌన్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్లు అంగల్లో పదహారు వందల గంట వెళ్ళింది, మొలకల చెరువు పదమూడు వందల దాకా వెళ్ళింది టాప్. ఇప్పుడు ప్రస్తుతం ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో ఈ రేట్లో వెళ్ళినవి. కోలార్ వచ్చి టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీ వచ్చి వెయ్యి రూపాయల దాకా వెళ్ళింది. మిగతా యావరేజ్ మీడియం క్వాలిటీలు తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల దాకా వెళ్ళింది. ఇదే రేట్లు ఈ నెలంతా ఖచ్చితంగా ఉంటుంది. మరీ తగ్గితే కన్నా యాభై రూపాయలు వంద రూపాయలు తగ్గొచ్చు, కానీ మరీ డౌన్ కావన్నా ఎక్స్పోర్ట్ అనేది మళ్ళీ స్టార్ట్ అయితే కనుక బంగ్లాదేశ్కి రేట్లు ఈ ఇంకొక రెండు వందలు మూడు వందలు పెరుగుతాయన్న. అయితే ఇప్పుడు మార్కెట్లకు వచ్చే స్టాకు క్వాలిటీ స్టాక్ అనేది ఇప్పుడు మదనపల్లి చూస్తే కనుక క్వాలిటీ స్టాక్ అనేది ఒక థర్టీ పర్సెంట్ వస్తుంది, అన్క్వాలిటీ స్టాక్ అనేది ఒక ఫార్టీ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు మార్కెట్లకు వచ్చే అన్ని మార్కెట్లకు వచ్చే క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి, స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. దాంట్లో మీడియం క్వాలిటీలు, అన్క్వాలిటీలు అనేది చాలా ఉన్నాయి. క్వాలిటీ కాయలు మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఆ క్వాలిటీ కాయలకే మంచి రేట్లు ఉండేవి, అన్క్వాలిటీ కాయలకి మీడియం రేట్లు అనేది ఉన్నాయన్న. ఇది అన్ని మార్కెట్లోనే సమాచారం. టమోటా ధరలు తగ్గడానికి కారణాలు ఇవి. ఎవరు భయపడకండి, ఈ రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి ఇప్పుడు కొత్తగా ఇక్కడ తమిళనాడు సైడ్ వెళ్ళాను. ఆ తమిళనాడు సైడ్ చూసే కనుక కొత్తగా ఒకటి క్రాప్ అనేది స్టార్ట్ చేసినారు. అది క్రాప్ అనేది మీకు పోస్ట్ చేస్తాను చూడండి. మంచి క్రాప్ అనేది వస్తుంది. దిగుబడి అయితే సాహుగాన సాహు మాదిరి హైట్ వెళ్తుంది, ఆరు అడుగుల గంట హైట్ అనేది వెళ్తుంది. దిగుబడి అనేది చెట్టుకు పూత ఎంత వస్తుందో ఆ పూత కూడా డ్రాప్ కాదు, అంత దిగుబడి అనేది వస్తుందని ఒక చెట్టుకి మంచి క్రాప్ అనేది వస్తుంది. అది నెక్స్ట్ మనం వీడియోలో కానీ చెప్తాను, లేదంటే కనుక ఆ ప్లాంటేషన్ ఎక్కడ దొరుకుతుంది ఏమనేది డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లేదు నేనే కాంటాక్ట్ నెంబర్తో సహా పోస్ట్ చేస్తాను. ఆ నర్సరీ వచ్చేసి మన సైడ్ ఈ మదనపల్లి, అనంతపురం, కోలార్ సైడ్ అయితే దొరకదునా. నేను చాలా దొరుకుతుందామని చెప్పేసి చాలామందిని అడిగి నర్సరీ వాళ్ళకి ఒక ఇరవై మందికి ఫోన్ చేసి అడిగినాను. ఆ క్వాలిటీ ఇక్కడ లేదని చెప్పినారు. ఆ క్వాలిటీ వచ్చి తమిళనాడులో కొన్ని చోట్ల ఉంది, రాయకోట ఈ సైడ్ ఉంది, శూలగిరి ఈ సైడ్ అనేది ఉంది. అక్కడ మనకి నార అనేది దొరుకుతుందో ఏమనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీకు వీడియో చేస్తా, లేదంటే పోస్ట్ చేస్తాను కాంటాక్ట్ నెంబర్తో. ఒక్కసారి మీరు నాటి చూడండి, అది మంచి క్వా మంచి దిగుబడి వస్తే కనుక దాన్ని అందరూ కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ క్వాలిటీలో దిగుబడి వచ్చినట్ల సాహులో కూడా దిగుబడి అంత దిగుబడి రాలేదండి. సాహు మాదిరి చెట్టు పెరుగుతుంది, మంచి దిగుబడి అనేది వస్తుంది అన్న. ఇది అండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అనేది తక్కువగా, చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు వచ్చి వంద మంది చూస్తే కనుక ఇరవై మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు.
అదే ఇప్పుడు వచ్చి ఒక వెయ్యి మంది చూస్తే కనుక వంద మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వన్ పర్సెంట్ లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. మన వీడియోలోకి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోలో ఒక పది వీడియోలు చూసేసి, చాలా లేదు ఒక పది వీడియోలు ఒక నాలుగు వీడియోలు చూసేసి మళ్ళీ ఇన్ఫర్మేషన్ బాగుంది, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరూ పెయిడ్ సర్వీస్ చేస్తున్నారు, కానీ మన దగ్గర ఎప్పుడే కానీ పెయిడ్ సర్వీస్ లేదన్నా ఫ్రీ సర్వీసే. ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర జెన్యున్గా ఉంటుంది. ఒక పది మందిని అడిగేసి ఛానల్లో వెళ్ళి చూసేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా చాలామంది ఆ రైతులకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే కనుక ఈ వీడియో ఇంకొక పది మంది చూస్తారు. Thank you for watching this video.